టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పుడు ఒకే ఒక్క సినిమా పేరు విపరీతంగా మార్మోగిపోతుంది. అదే పెద్ది. గ్లోబల్ స్టార్ గా ఎదిగిన మెగా వారసుడు రామ్ చరణ్ ఒక సెన్సేషనల్ డైరెక్టర్ తో జతకట్టి చేస్తున్న ఈ భారీ సినిమాపై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి.
ఇప్పటికే విడుదలైన ఫస్ట్ లుక్, ఆడియో శాంపిల్స్ నెట్టింట ప్రభంజనం సృష్టిస్తున్నాయి. ముఖ్యంగా ఆ చికిరి చికిరి పాట తెచ్చిన వైబ్స్ ఇంకా తగ్గక ముందే ఈ సినిమా గురించి ఒక క్రేజీ అప్డేట్ ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. ఈ సినిమాలో ఒక ఊరమా స్పెషల్ సాంగ్ ఉందని, అందులో ఆడిపాడడానికి ఒక స్టార్ హీరోయిన్ రంగంలోకి దింపుతున్నట్లు తెలుస్తుంది. టాలీవుడ్ లో సంప్రదాయబద్ధమైన పాత్రలతో అందరి మనసు గెలుచుకున్న ఆ సీత ఇప్పుడు మెగా హీరోతో కలిసి మాస్ స్టెప్లు వేయడానికి సిద్ధమైందట. ఇంతకీ ఆ భామ ఎవరు? చరణ్ సినిమాలో ఆమె పాత్ర ఏంటి? ఉప్పెన వంటి బ్లాక్ బస్టర్ తర్వాత బుచ్చిబాబు సానా దర్శకత్వంలో వస్తున్న భారీ చిత్రం పెద్ది. రామ్ చరణ్, జాన్వీ కపూర్ జంటగా నటిస్తున్న ఈ సినిమాను వృద్ధి సినిమాస్ బ్యానర్ పై సతీష్ కిలారు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ఉత్తరాంధ్ర నేపథ్యంలో సాగే ఈ స్పోర్ట్స్ డ్రామాలో చరణ్ ఊరమాస్ లుక్ లో కనిపించబోతున్నారు.